కనిగిరి రెవెన్యూ డివిజన్ గ్రామ రెవెన్యూ అధికారుల అత్యవసర సమావేశం పొదిలి పట్టణంలోని ఎన్జిఓ హోం నందు బుధవారం నాడు జరిగింది. ఈ సమావేశంలో పని భారం ఒత్తిడి ఎక్కువగా ఉందని, పని భారం ఒత్తిడి తగ్గించేందుకు కృషి చేయాలని తీర్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం నాయకులు, కనిగిరి రెవెన్యూ డివిజన్ పరిధిలోని వీఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ సభకు అధ్యక్షత వహించిన రమేష్ గారు, డివిజన్ ప్రెసిడెంట్ రమేష్ గారికి, అలాగే జిల్లా నాయకులకు, డివిజన్ నాయకులకు, మండల నాయకులకు, విశేష విఆర్ఓలకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం. ఈరోజు ఈ అత్యవసర సమావేశము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి మొదటి కారణము విఆర్ఓ వ్యవస్థ, విఆర్ఓల మీద వ్యక్తిగతమైన ఆరోపణలు, బయట జరుగుతున్న దుష్ప్రచారము, ప్రజలకు అందుబాటులో ఉండటము, ప్రజలకు సమస్యలు ఏదైనా తక్షణము మన దగ్గరికి వచ్చిన వరకు, మన చేతనైన వరకు, మన పరిధిలో ఉన్న వరకు వాటిని త్వరితగతిన పూర్తి చేయడం అనే దాని మీద కలెక్టర్ గారు, జేసీ గారి ఆదేశాల మేరకు ప్రతి డివిజను, ప్రతి మండలం, ప్రతి డివిజను, ప్రతి నియోజకవర్గంలో విఆర్ఓలతో సమావేశం ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్న స్థానిక సమస్యలు, వస్తున్న ఇబ్బందులు, విఆర్ఓలు పడుతున్న ఆ సమస్యల మీద విఆర్ఓలు పడుతున్న బాధలు, వాటి మీద మేము ప్రత్యక్షంగా విచారణ చేసుకొని మా వాళ్ళతోటి విషయాలు కనుక్కొని వాటన్నింటినీ కలెక్టర్ గారి దృష్టికి, జేసీ గారి దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ డివిజన్ విఆర్ఓ అసోసియేషన్ మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ ముఖ్యమైన ఇది ఏంటి అంటే ప్రతి ఒక్క ఇష్యూను అది అవునా కాదా అనేది కాదు, కానీ ఏదొచ్చినా విఆర్ఓ అనేది ఒక మూతపదం అయిపోయినందువల్ల ఆ దుష్ప్రచారం అనేది పోగొట్టుకోవడం కోసం ఒకటి, ప్రజల్లో మా వారు ప్రజలకు ప్రత్యక్షంగా ఆ స్థానికంగా ఉంటూ అక్కడే ఏ సమస్య వచ్చినా పరిష్కార మార్గాన్ని వెతికి తహసీల్దార్ గారి దృష్టికి తీసుకుపోయి లేదా ఆర్డీఓ గారి దృష్టికి మా పరిధిలో మేము పరిష్కరించుకోవటకు ఆ ఉన్న అపవాదును లేకపోతే ఉన్న ఇబ్బందిను చేస్తూ ప్రభుత్వానికి అయితే ఉన్నతాధికారులకు కూడా మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో ఆ విషయాలన్నీ చర్చించుకోవడానికి కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాటి మీదనే మేము ప్రతి ఒక్క విఆర్ఓతో మేము ప్రత్యక్షంగా ఈ విషయాలు చర్చిస్తున్నామని తెలియజేస్తున్నాం.